మీ బంగారం తాకట్లో ఉందా? మీరు విడిపించుకోలేక ఇబ్బంది పడుతున్నారా? ఇంకెందుకు ఆలస్యం? ఆచారి గోల్డ్ ఈ నెంబర్స్కి కాల్ చేయండి, మీ డబ్బులు సేవ్ చేసుకోండి.
ఇప్పుడు సుమన్ శెట్టి అని చూసుకోండి, ఫస్ట్ నుంచి న్యాచురల్గా ఉంటున్నాడు. ఎక్కడే కానీ తడబడ్డం కానీ ఏదైనా తగ్గడం కానీ అలానే చేయకుండా తన తన గేమ్ ఆడుకుంటూ యాటిట్యూడ్ చూపించకుండా కలుపుకుంటూ ఆకర్షించుకుంటూ ఆకట్టుకుంటూ వెళ్తున్న వ్యక్తి మన సుమన్ శెట్టి అన్న. సో నాకు తెలిసినంత వరకు ఈ టైటిల్ కంటెండర్ రేస్లో వీళ్ళిద్దరు ఉంటారు, సుమన్ శెట్టి, తనుజ. అంటే మిగతా వాళ్ళు లేరని కాదు, వాళ్ళు ఇంకా బిగ్ బాస్ ఇంకా బాగా అడాప్ట్ అవ్వాలి.
ఓకే, నేను ఇప్పుడు క్వశ్చన్ అడుగుతాను. సుమన్ శెట్టి గారి గురించి చెప్పారు, బాగుంది. ఆయన క్యాప్టెన్సీ కాస్త ఆయన నిద్రపోయారు కదా, దాని గురించి అందరు ఫన్నీగా తీసుకున్నారే తప్ప నామినేట్ చేయలేదు.
చేయలేదు.
చిన్న చిన్న వాటికి అందరు నామినేట్ చేస్తున్నారు.
అవును
మీకేం ఇప్పుడు పోయిన వారం బాగాలేదు, ఇప్పుడు బాగాలేదు, అది ఇది అని చెప్పి.
అవును,
మరి ఆయన ఎందుకు ఎవరు నామినేట్ చేయలేకపోయారు?
ఇప్పుడు మీరే చెప్పారు కదండి, దాని అర్థం ఏంది? ఫ్యాన్స్ ఫాలోయింగ్ అది. తను జనాల్ని మనసులో గెలుచుకున్నాడు.
ఆ జనాలు ఓకే ఓటింగ్ వేశారు, లోపల ఉన్న వాళ్ళు ఏం చేస్తున్నారు?
అంటే వాళ్ళకు కూడా ఇష్టం అండి సుమన్ శెట్టి గారు అంటే. ఆయన ఏ రోజు వాళ్ళ మీద ఏం తిరగబడలేదు. ఏ నువ్వు అది నువ్వు ఇది, నేను తోపుని, నువ్వు నా కింద ఉండాలని చెప్పేసి ఏ రోజు అనలేదు. నిన్ను తొక్కేస్తా పండేస్తా అని కూడా ఎప్పుడు అనలేదు. సో అలాంటి వ్యక్తికి ఎవరేం కించపరచరు, ఎవరేం నామినేట్ చేయరు, ఎవరేం ఎదురు చెప్పరు.
అవును,
సో అలాంటి వ్యక్తి ఉండాలని కోరుకుంటారు కానీ ఎవరైనా వెళ్ళిపోవాలని కోరుకుంటారా? ఎవరు కోరుకోరు.
అంటే ఇప్పుడు నేనేమంటానంటే, ఇప్పుడు మీరు అన్నారు మంచితనం అని చెప్పి, మరి తనుజ కూడా తిను ఇమాన్యుయల్ తో బాగానే ఉంటుంది కదా, మరి ఎందుకు ఇమాన్యుయల్ తనుజాని నామినేట్ చేశారు?
అదొక స్ట్రాటజీ గేమ్లో. ఇప్పుడు తనుజ గారు నార్మల్ పర్సన్ కాదు, ఆవిడ టైటిల్ కంటెండర్. సో కొన్ని కొన్ని విషయాలు చూసుకుంటే తనుజ గారిని ఎదిరించిన వాళ్ళు ఉన్నారు, మళ్ళీ ఎదిరించి తగ్గిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు చెప్పాలంటే. సో అదొక స్ట్రాటజీ. సో అప్పుడు అలా ప్లే అయింది. తను మళ్ళీ ఏమన్నా నన్ను తనుజాతో ఉంటే నాకేమైనా ఫరక్ పడుతుందేమో అని చెప్పేసి మళ్ళీ తను నామినేట్ చేయడం ఇలాంటివి చేస్తున్నాడు ఇమ్మాన్యుయల్. సో ఇమ్మాన్యుయల్ గారు నార్మల్, ఇమ్మాన్యుయల్ గారు మళ్ళీ టాప్ 3 కంటెండర్, అతను కూడా నార్మల్ కంటెండర్ గారు. సో అదనమాట. ఎవరైతే బిగ్ బాస్ గెలవాలనుకుంటారో సుమన్ శెట్టి, తనూజ, ఇమ్మాన్యుయల్ వీళ్ళలా ఉంటే బిగ్ బాస్ అడాప్ట్ చేసుకుంటే గెలుస్తారు. ఎవరైతే బిగ్ బాస్ అడాప్ట్ అవ్వలేని వ్యక్తి ఎవరు ఉన్నారంటే రమ్య మోక్షనే. అడాప్ట్ చేసుకోలేకపోయింది, ఏదో ఎలా
ఎందుకనండి, ఎందుకు అలా అడాప్ట్ చేసుకోలేకపోయింది?
చేసుకోలేకపోయింది. ఎందుకు చేసుకోలేకపోయింది అంటే తను ఇంకా నేను బయటనే ఉన్నాను, నేను బిగ్ బాస్ లోకి రాలేదనుకున్నది. ఇంకా అప్పటికి లోపలికి వెళ్ళినది. ఇప్పుడు దివ్యల మాదిరి చూడండి, ఫస్ట్ వచ్చింది, తర్వాత సైలెంట్ అయిపోయింది, తర్వాత కలుపుకుంటూ పోయింది, ఓదారుస్తుంది, మళ్ళీ తిరుగుతుంది, అంటే అరవడం, మళ్ళీ ఓదారుస్తుంది. ఇలాంటి చేసుకుంటే నేను బిగ్ బాస్ సర్వే ఇది. ఇలాంటి ఏదో నేను పొడి చేస్తా తొక్కేస్తా అంటే నేను సర్వే అవ్వలేరు.
అంటే ఫైనల్ గా ఇది బిగ్ బాస్ మొత్తం స్క్రిప్ట్ అంటారా లేకపోతే నిజంగానే జరుగుతుందంటారా?
ఇక్కడ రెండు విషయాలు గుర్తుపెట్టుకోండి. స్క్రిప్ట్ అనేది కొంతవరకు స్క్రిప్ట్ ఉంటుంది. అంటే మనం అక్కడ జరుగుతుంది, ఇక్కడ చూస్తుంది, మనం అనుకున్న జరుగుతుంది స్క్రిప్ట్ అనుకుంటుంది. అక్కడ మనం అనుకున్న జరగలేదంటే దాన్ని స్క్రిప్ట్ అనేస్తాం, జరగలేదంటే స్క్రిప్ట్ అనేస్తాం, అనుకున్నట్టు జరిగిందంటే దాన్ని స్క్రిప్ట్ కాదు మనమే అంటాం. సో ఇక్కడ మనిషి ఆలోచన బట్టి ఉంటుంది, స్క్రిప్టా నాన్ స్క్రిప్ట్ అని చెప్పేసి. ఉన్నది ఉన్నట్టు జరిగిందంటే స్క్రిప్ట్ అంటాం. సో అది మనుషుల ఆలోచన బట్టి తప్ప ఇక్కడ స్క్రిప్ట్ అని ఏమి ఉండదు. లోపలికి వెళ్ళిన తర్వాత అందరూ ఒకటే, ఇన్ఫ్లుయెన్సర్ అయినా ఒకటే, కామన్ మ్యాన్ అయినా ఒకటే, సెలబ్రిటీ అయినా ఒకటే, తోపైనా తురుమైనా అందరూ ఒకటే.
ఓకే
అది జనాలు చూసి నీకు ఇస్తారు. ఇప్పుడు క్రితం సీజన్ చూసుకుంటే మనకు షణ్ముఖ్ అని ఒక అన్న వచ్చాడు, షణ్ముఖ్ గారు, ఆయన సెలబ్రిటీ లెవెల్ వచ్చారు, కానీ ఆయన విన్నవలేకపోయారు.
ఓకే దేనికండి? దేనికి విన్ అవ్వలేకపోయారు?
అదే తన యాటిట్యూడ్, తను ఉండే విధానం ఆకట్టుకోలేకపోయాడు జనాల్ని. సో అదనమాట. నేను సెలబ్రిటీని లోపలికి వచ్చేస్తాను, నేను సినిమా హీరో అంటే అవ్వదు. బిగ్ బాస్ అందరికీ ఛాన్స్ ఇస్తుంది, జనాలను కూడా చూస్తుంది, కామన్ మ్యాన్ అందరినీ. సో లోపలికి వెళ్ళాక నువ్వు కామన్ మ్యాన్ హీరో తురుమంటే అవ్వదు, నీ యాటిట్యూడ్ అక్కడ డిస్ప్లే అవుతుంది ఫస్ట్.
ఓకే, అండ్ నిన్న తనుజ గారికి కళ్యాణ్ గారికి ఫుడ్ విషయంలో గొడవ అయింది అన్నారు. సో దాంట్లో ఎవరు తప్పు, దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
ఎవరికి? తనుజాకి.
తనుజాకి కళ్యాణ్ గారికి.
అంటే ఇప్పుడు తప్పు అనేది ఒక పక్కన పెట్టండి, ఇప్పుడు దాని తప్పు అనేది మనం అడగకూడదు ఫస్ట్. అవన్నీ చిన్న చిన్న విషయాలు. ఇప్పుడు ఫుడ్ విషయంలో కానీ, పడుకునే బెడ్ విషయంలో కానీ మనం గొడవ పడ్డామంటే మనం చీప్ అనుకుంటారు, జనాలు చూసే కొద్దీ విసుగు పుడుతుంది, అరే ఏంద్రా బాబు వీడు దీనికి దానికి కొట్లాడుతుందని చెప్పేసి. సో ఆ రకమైనటువంటి ఉంటాయి కాబట్టి అదేం తప్పు, ఎవరిదేం తప్పు ఉండదు. జస్ట్ ఒక మిస్అండర్స్టాండింగ్, దానివల్ల ఏదో మసాలా ఆడి మజ్జిగ ఆడి అన్ని ఆడి కొట్టుకున్నారు వాళ్ళు. ఆ రకం
బాగుంది అంటారా మసాలా మజ్జిగ?
అన్నీ బాగానే ఉన్నాయి. ఏదో నేను ఫస్ట్ బిగ్ బాస్ చూసినప్పుడు అయితే ఏం పెద్దగా అనిపించలేదు. ఈ సెకండ్ హాఫ్ స్టోరీ అయితే బాగుంది. వైల్డ్ కార్డ్ ఎంట్రీ ఇస్తే సెకండ్ హాఫ్, ఫస్ట్ హాఫ్ cinema పెద్ద ప్లే చేయలే. సెకండ్ హాఫ్ నుంచి వీళ్ళు వచ్చిన తర్వాత నుంచి రసపట్టే అట్లే మసాలాకి యాడ్ అయ్యి అసలు ఒక రకమైనటువంటి భయంకరమైనటువంటి క్రేజ్ పెరిగింది బిగ్ బాస్కి వీళ్ళు రావడం వల్ల చెప్పాలంటే.
ఓకే, సో
భరణి అన్న మామూలు ఆయన ఇప్పుడు ఆయన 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 నేను చెప్పాలంటే భరణి గారు ఎక్కడే కానీ యాటిట్యూడ్ కానీ కోపదారి కానీ ఇట్లా ఏం చూపాడు, ఏదో గుంపులో పోయిందా నలుగురు నారాయణ అనుకునే వ్యక్తి భరణి గారు. సో అలాంటి వ్యక్తి కాబట్టి పెద్దగా చెప్పాల్సిన అవసరం లేదు, అలాంటి పాయింట్ అవుట్ చేయాల్సిన అవసరం కూడా లేదు. ఏదైనా బంధాలు కలుపుకోవడం తప్ప అంత మించి ఏం చేయలేదు పెద్దగా. అంటే సేఫ్ ఆడాడు, టాస్క్ లేదన్నా కానీ సేఫ్ చేసుకుంటూ వెళ్ళిపోయాడు.
అదే కాకుండా మనం భరణి గారిని చూస్తున్నట్లయితే వెళ్ళేటప్పుడేమో ఎలిమినేట్ అయ్యి దివ్యతో చాలా నాకు ఇలాంటి చెల్లి ఉంటే బాగుండేది అని చెప్పి ఎమోషనల్ అయ్యాడు. వచ్చేటప్పుడేమో తనుజాతో మింగిల్ అవుతున్నాడు. అంటే బయట గేమ్ అంతా చూసి, బయట ఫాలోయింగ్ అంతా చూసి తనుజాతో ఉంటే సేఫ్ ఉంటుంది అని చెప్పేసి అలా చేస్తున్నాడు.
అసలు బిగ్ బాస్ లో పెద్ద మైనస్ ఏందిరా అంటే ఇదే, పంపడము రావడం, ఏదో స్కూల్కి సంక్రాంతికి సంక్రాంతి సెలవు ఇచ్చినట్టు, ఏదో జాతరలకు సెలవు ఇచ్చినట్టు, దసరా పోయినట్టు వస్తున్నారు.
బయట పంపించడం రావడం సెలవులు
ఏముంటుంది చెప్పండి? ఒకసారి ఒక ఫ్లో కంటిన్యూ ఫ్లోలో వెళ్ళాలి. వాళ్ళని పంపడం, మళ్ళీ తీసుకుని రావడం, కొత్త కొత్త స్ట్రాటజీలు ప్లే చేయడం ఎలా ఉంటుందంటే వాళ్ళకే నచ్చదు. అరే నేనేందర ముందు ఇలా ఉన్నా ఇప్పుడు ఇలా ఉంటున్నా అని చెప్పేసి. సో ఇది మాత్రం కొంచెం ఎందుకో తప్పు, అలా పంపడం రావడం. సో ఆ రకం కాకుండా ఒకసారి పంపించేసి పంపించేయండి. మళ్ళీ వాళ్ళు నచ్చారు మాకు, వాళ్ళు మాకు నచ్చారు బాగున్నారు, వాళ్ళు మళ్ళీ తీసుకెళ్ళాలంటే అవ్వదు. ఒకసారి ఎలిమినేట్ అయితే ఎలిమినేషన్, ఉండాలన్నప్పుడు ఉంచాలి. అలా అయితేనే బిగ్ బాస్ ఏదైనా కానీ కంటిన్యూ అవుతుంది, ఏ షో అయినా కూడా.
అంటే అదే.